Audio Jungle. Audio Jungle.
న్యూస్కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మండలంలోని పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ తారమతిపేట గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు నూతన ఇంటి తొలి విడత ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా పాలకూర్ల కృష్ణవేణి సోమయ్య నిర్మించుకున్న ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభించి గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్న ఇబ్రహీంపట్నం శాసనసభ్యుడు మల్రెడ్డి రంగారెడ్డి. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొని నూతన ఇంటి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ పేదల ఇంటి కల నెరవేరడం కాంగ్రెస్ పార్టీ అందించిన వరమన్నారు. ఈ కాంగ్రెస్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బాటసింగారం సహకార బ్యాంక్ చైర్మన్ కొత్తపల్లి జైపాల్ రెడ్డి, తారమతిపేట గ్రామం తార్మ తాజా తాజా మాజీ సర్పంచ్ మూల మహేష్ గౌడ్, మూల రాజు గౌడ్, మాజీ ఎంపీటీసీ చెగురు వెంకటేష్, భాస్కర్ గౌడ్, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అట్లనే ఇవన్నీ ఎడబెట్టాలి తీసుకొని ఇక
కొంచెం వెనకాల ఉండండి,
ఇది ఫస్ట్ పేజ్ రాసేది ఉంటుంది కదా.
వెనకాల జరగండి, వెనకాల జరగండి. ఫోటోగ్రాఫర్ వెనకాల
వెడల్పు వెడల్పు ఉండండి అందరూ.
Okay sir.
Okay.
Okay sir.
Okay.